నిన్న కేజ్రీవాల్కు నిరాశే. ఎందుకు అంటే ఆయనకి బెయిల్ ఇవ్వలేదు. బెయిల్ పైన పిటిషన్ని విచారణకు వాయిదా వేయడం జరిగింది. సో మధ్యంతర బెయిల్కు ఢిల్లీ హైకోర్టు నిరాకరణ, కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి ఆదేశం, తదుపరి విచారణ ఏప్రిల్ 3కి వాయిదా. అయితే ఈడీ చెబుతున్నది ఏంటంటే ఇప్పటికిప్పుడు కౌంటర్ దాఖలు చేయలేం, మాకు కనీసం 3 వారాల టైం కావాలి అని చెప్పేసి ఈడీ చెప్పిన విషయం. నేటితో ముగియనున్న ఈడీ కస్టడీ మరో 5 నుంచి 7 రోజులు కస్టడీ కోరే అవకాశం. మద్యం కేసు డబ్బులు ఎక్కడ ఉన్నాయో కేజ్రీవాల్ నేడు కోర్టులో వెల్లడిస్తారు అంటూ సునీత మాట్లాడింది. సునీత అంటే కేజ్రీవాల్ భార్యమని నిన్న వీడియో విడుదల చేశారు. ఆ వీడియో కనుక మీరు చూస్తే
कल शाम मैं जेल में अरविंद जी से मिलने गई। उन्हें डायबिटीज है, शुगर लेवल ठीक नहीं चल रहे,
మ్యాటర్ ఏంటంటే అక్కడ రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదవాలి, ఎదురుగా ఉంది స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్లో ఉన్న పదాలకి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి. అంటే ఇక్కడ సానుభూతి పొందాలి. ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే సానుభూతి పార్టీ. జనాల్లోకి ఒక ఎలివేషన్ వెళ్ళాలి, ఒక ఎక్స్ప్రెషన్ వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నా అంటే కంటికి కనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. దాన్ని మిస్ మ్యాచ్ అవుతుంది చూడండి, కాంటెక్స్ట్కి ఎక్స్ప్రెషన్స్కి సంబంధం లేదు. కొత్త కదా.
लेकिन निश्चय दृढ़ है। 2 दिन पहले उन्होंने दिल्ली की जल मंत्री आतिशी जी को संदेश भेजा था कि लोगों के पानी और सीवर की समस्याओं का समाधान किया जाए। बताइए क्या गलत किया? लोगों की समस्याओं का समाधान तो होना ही चाहिए। इस बात पर भी केंद्र सरकार ने आपके सीएम पर केस कर दिया। क्या ये लोग दिल्ली को तबाह करना चाहते हैं? क्या ये लोग चाहते हैं कि लोग अपनी समस्याओं से जूझते रहें? इस बात से अरविंद जी को बेहद पीड़ा हुई। नमस्कार।
మొత్తం కాబట్టి చెప్తుంది ఏంటంటే కేజ్రీవాల్కి షుగర్ ఉంది అని చెప్పి స్టార్ట్ చేసి ఇంకా మొత్తం అంత పెర్ఫార్మెన్స్, ఇంకా ఇప్పుడు మిగిలింది ఇంకేం లేదు ఆప్షన్ వారికి, సానుభూతి తప్ప. ప్రజలు మళ్ళీ నమ్మితే తప్ప సాధ్యం కాదనమాట. సో ఇవాళ కస్టడీ పొడిగింపు అయితే పక్కాగా ఉంటుంది కేజ్రీవాల్. సో కస్టడీ పొడిగింపు అంటే ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్తారో తెలుసు కదా, జ్యుడిషియల్ కస్టడీకి వెళ్తారు. Welcome to Tihar jail, ఆప్కో స్వాగత్ high అని చెప్పేసి అక్కడ సుకేష్ చంద్రశేఖర్ ఈసారి డైరెక్ట్గానే మాట్లాడతాడు. ఆల్రెడీ అక్కడ కవిత గారు కూడా ఉన్నారు. సో తిహార్ జైల్లో వీళ్ళందరూ కూర్చొని ఎందుకురా ఈ పని చేశామని అనుకోవడమో, లేకపోతే నిష్కారణంగా మనం చేయని తప్పుకి ఎందుకు ఈ ప్రభుత్వం ఇంతలాగా కక్ష సాధింపు చేస్తోంది, ఎలా దీని నుంచి బయటపడగలం అని మాట్లాడడమో జరగాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. మొదటిదే ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి.